హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో కాచిగూడ రైల్వే స్టేషన్, హైదరాబాద్లోని ప్రధాన రైల్వే స్టేషన్. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో నిజాం నవాబ్ కట్టించిన ఈ స్టేషన్ ప్రాచీన ముస్లిం సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. అద్భుతమైన కళాత్మకమైన నిర్మాణం, శ్వేతవర్గంలో వెన్నెల సౌధంలా ఉంటుంది. అన్ని వైపులా మినార్లతో రాజప్రసాదంలా ఉంటుంది. బయట నుంచి చూస్తే తాజ్మహల్ లాంటి ఒక యాత్రాస్థలం లాగా అనిపిస్తుంది. మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. Bengaluru express, Tungabhadra express, Jaipur express ఈ స్టేషన్ నుండి బయలుదేరుతాయి. ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియని ఒక అయోమయ స్థితిలో యవగణ ప్రాంగణంలో అడుగుపెట్టిన ఇద్దరు యువతీ యువకులు తమ మధ్య ఏర్పడిన ఓ ఒక అనిశ్చిత బలహీనమైన ఆకర్షణలో తమ కలయికకు ఏర్పడుతున్న అవరోధాలను తొలగించుకోవడానికి, తమ స్వేచ్ఛకి భంగం కలగని అనుకూల పరిస్థితులను కల్పించుకోవడానికి ఇవాళ అక్కడ కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. సమయం మధ్యాహ్నం పన్నెండు దాటి తొమ్మిది నిమిషాలయ్యింది. ఒక ఆటో వచ్చి ఆగింది. అందులో నుంచి రమేష్ చేతిలో సూట్ కేసుతో దిగాడు. ఒకసారి చుట్టూ కలియ చూసి సూట్ కేస్ కింద పెట్టాడు. ప్యాంట్ జేబుల్లో నుంచి పర్స్ తీసుకొని ఆటో అతనికి డబ్బులిచ్చి పర్సు తిరిగి జేబులో పెట్టుకొని కింద పెట్టిన సూట్ కేస్ని తీసుకున్నాడు. కొంచెం బెరుకు, కొంచెం హుషారు కలగలిసిన భావాలతో అటూ ఇటు చూస్తూ స్టేషన్ వైపు నడిచాడు. ప్రయాణికులతో రద్దీగా ఉంది. లోపల నుంచి వచ్చేవాళ్ళు, లోపలికి వెళ్ళేవాళ్ళు అందరినీ తప్పించుకుంటూ లోపలికి నడిచాడు. ఎంక్వైరీ కౌంటర్ దగ్గర కొంచెం ఎడంగా నిలబడి ప్లాట్ఫామ్ మీద ఆగి ఉన్న రైలుని చూశాడు. తిరిగి అన్ని కౌంటర్ల దగ్గర క్యూలో నిలబడి టికెట్ కొంటున్న ప్రయాణికులను చూశాడు. ప్రయాణికులను చూసి తిరిగి చూపులు సగం సగం ప్లాట్ఫామ్ మీద హడావిడిగా అటు ఇటు తిరుగుతున్న కనిపిస్తున్న రోడ్డు వైపు తిప్పాడు. నిన్న ఊరంతా బలాదూర్ తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఆకలేసింది. వంటగదిలోకి వెళ్ళి గిన్నెలు డబ్బాలు వెతుక్కుంటూ తల్లి మీద విసుక్కున్నాడు. తిననీకి ఏం లేదా, ఆకలైతుంది అని తలనొప్పితో మూలుగుతున్నా ఆవిడ నెత్తి నొస్తుంది బిడ్డా, దుకాణంకి పోయి మిక్చర్ తెచ్చుకో అంటూ యాభై రూపాయలు ఇచ్చింది. అది తీసుకొని హల్దీరామ్ మిక్చర్ ప్యాకెట్ కోసం కిరాణా కొట్టుకు వెళ్ళిన రమేష్ దగ్గరికి మెరుపులా వచ్చి, రమేష్ నీకోసమే చూస్తున్నా, రేపు మధ్యాహ్నం కాచిగూడ రైల్వే స్టేషన్కి రా, తప్పకుండా మనం వెళ్ళిపోదాం అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది గాయత్రి. ముందు తెల్లబోయినా వెంటనే ఎగిరి గంతేశాడు. అంటే తనతో వచ్చేయడానికి గాయత్రి ఒప్పుకుంది అనుకున్నాడు. మేఘాల మీద తేలుతూ ఇంటికి వెళ్ళి రాత్రి అందరూ పడుకున్నాక తన బట్టలన్నీ సూట్ కేసులో పెట్టుకొని తను ఎప్పుడూ నిలబడే వేప చెట్టు దగ్గర ఎవరికీ కనిపించకుండా దాన్ని నిశ్శబ్దంగా దాచి పట్ వచ్చి పడుకున్నాడు. వేప చెట్టు వీధి చివర్లో ఉంటుంది. దాని వెనుక గోడ ఉంటుంది. గోడతో ఆ వీధి ఆగిపోయింది. ఆ గోడ వెనుక Kachiguda railway station, post office, ISKCON వాళ్ళ కృష్ణ మందిరం. సాధారణంగా అక్కడికి వేరే వాళ్ళు ఎవరూ రారు. ఆ కాలనీలో నివాసం ఉండే వాళ్ళు తప్ప ఎవరికి కూడా చెట్టు వెనక పెట్టిన వస్తువు పరీక్షగా చూస్తే తప్ప కనిపించదు. ఆ ధైర్యంతో అక్కడ పెట్టి నిశ్చింతగా పడుకున్నాడు. గాయత్రితో పెళ్ళి అయిపోయి ఇద్దరు కలిసి కాపురం పెట్టినట్టు కలలు కంటూ నిద్రపోయాడు. కానీ మధ్య మధ్యలో లేచి టైం చూసుకుంటూ నాలుగున్నర కాగానే లేచి బ్రష్ చేసుకున్నాడు. నెమ్మదిగా తండ్రి చొక్కా జేబులో వెతికి నాలుగు వందల యాభై రూపాయలు తీసి జేబులో వేసుకున్నాడు. వంటగదిలోకి వెళ్ళి తల్లి దాచుకునే పోపుల డబ్బా వెతికితే నూట ముప్పై రూపాయలు దొరికాయి. అన్నీ జేబులో వేసుకుని బట్టలు మార్చుకొని చప్పుడు చేయకుండా ఇంట్లోంచి బయటికి వచ్చి సూట్ కేసు తీసుకొని రోడ్డు మీదికి నడిచాడు. దారిదాపుల్లో ఎక్కడ ఆటో కనిపించలేదు. నెమ్మదిగా నడుస్తూ సిగ్నల్ దాకా వచ్చాక ఆటో దొరికింది. ఆటో తీసుకొని పబ్లిక్ గార్డెన్స్కి వెళ్ళాడు. అక్కడే అటూ ఇటూ తిరిగి హోటల్లో భోజనం చేసి పదకొండున్నర కాగానే మళ్ళీ ఆటో తీసుకొని కాచిగూడ వచ్చాడు. రమేష్ వాచ్ చూసుకున్నాడు. పన్నెండున్నర. ఇంకా రాలేదేంటి ఈమె అనుకున్నాడు విసుగ్గా. ఇప్పుడు ఆ స్టేషన్ నుంచి ఏ ట్రైన్ ఉందో, అది ఎక్కడికి వెళ్తుందో, ఇద్దరూ ఎక్కడికి వెళ్ళాలో ఏమీ తెలియదు. కానీ గాయత్రి మీద నమ్మకంతో ఓపిగ్గా వేచి ఉన్నాడు. ఒంటి గంట అయ్యింది. గాయత్రి రాలేదు. రమేష్ జేబులో నుంచి మొబైల్ తీసి చూస్తూ, ఛీ, ఈమె తాన ఫోన్ కూడా లేకపాయే, ఏడుందో ఏమో అనుకున్నాడు. అరా రమేష్, ఏందిరా ఇడ నిలబడ్డావు, ఏడికి పోతున్నావు అని భుజం మీద చెయ్యి పడడంతో ఉలిక్కిపడి చూశాడు. కిళ్ళి కొట్టు పాండు పలకరిస్తూ నిలబడ్డాడు. అతన్ని చేతిలో చందన బ్రదర్స్ సంచి ఉంది. రమేష్ ఉలికిపాటు కప్పిపుచ్చుకుంటూ, నువ్వెక్కడి నుండి వస్తున్నావు అని అడిగాడు. బాసర పోయి ఉంటిని, నువ్వేడికి పోతున్నావురా అని అప్పటికప్పుడు రమేష్ ఎక్కడా ఎందుకున్నాడో తెలుసుకున్నట్లు ఆరా తీసినట్లు అడిగాడు. ఊరికి పోతున్నా అన్నాడు రమేష్. ఇద్దరు కుర్రాళ్ళు ఎంక్వైరీ కౌంటర్లో అడుగుతున్నారు, అన్నా నిజామాబాద్ పోయే ట్రైన్ ఉందా ఇప్పుడు? ఏ ఊరికి? ఒక్కనివే పోతున్నావా అని అడగగానే నిజామాబాద్ అని చెప్పపోయి ఆగిపోయాడు. కౌంటర్లో ఉన్న వ్యక్తి అడిగిన వాళ్ళకి సమాధానం చెప్తున్నాడు. మూడున్నరకి ప్యాసింజర్ ఉంది, ఎక్కడికి వెళ్ళాలో తెలియని రమేష్కి ఆ సమాచారం ఒక క్లారిటీని ఇచ్చినట్టు అయ్యింది. పాండు ప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు. సమాధానాలు చెప్పడం మీద ఆసక్తి లేని రమేష్ అసహనంగా చూపులు రోడ్డువైపు తిప్పాడు. గాయత్రి కనిపించలేదు. కానీ ఎందరో ప్రయాణికులు మాత్రం సూట్ కేసులు, ఎయిర్ బ్యాగులు పట్టుకొని ఒకళ్ళని ఒకళ్ళు తోసుకుంటూ వస్తున్నారు. ఎవరో అడ్డుగా నిలబడిన పాండుని తోసుకుంటూ పా పడడంతో తుల్లి పడబోయిన పాండు వాళ్ళని బండబూతులు తిట్టసాగాడు. వాళ్ళు కూడా నాలుగు తిట్టి హడావిడిగా లోపలికి వెళ్ళిపోయారు. అప్పుడే బాగా వదులుగా ఉన్న చుడిదార్ వేసుకున్న ఒక యువతి జనాన్ని తప్పించుకుంటూ వస్తుంది. ఆమె చున్నీ తల మీద నుంచి చుట్టూ తిప్పి మొహాన్ని కవర్ చేస్తూ చుట్టుకుంది. ఆమె చేతిలో ఒక ఎయిర్ బ్యాగు, భుజానికి ఒక హ్యాండ్ బ్యాగు ఉన్నాయి. ఎవరో తోస్తే పడబోయి నిలదొక్కుకొని పక్క నుంచి వస్తుంది. గాయత్రి ఏ క్షణంలో వచ్చినా ఈ పాండుగాడు ఆమెని చూస్తాడేమో అనిపించింది రమేష్కి. అందుకే అతన్ని వదిలించుకోవడానికి టికెట్ కొనాలి అంటూ టికెట్ కౌంటర్ వైపు కదిలాడు. పాండు ఏడికి పోతున్నవురా అని అడుగుతూ రమేష్ వెళ్తున్న వైపు తిరిగాడు. ఆ తిరగడంలో చుడిదార్ వేసుకొని వస్తున్న యువతి ఎదురుగా రావడంతో డాష్ ఇవ్వబోయి పక్కకు తప్పుకొని వెళ్ళబోతూ ఆమె వైపు చూశాడు. అతనికి ఆమె కళ్ళు మాత్రమే కనిపించాయి. ఒక్క క్షణం ఏదో ఆలోచిస్తున్న వాడిలా అలాగే నిలబడి పోయాడు. గాయత్రి అతన్ని గమనించనట్టు వేగంగా మెటల్ డిటెక్టర్ కింద నుంచి లోపలికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వైపు చూస్తూ సాలోచనంగా తలాడించి బయటకు నడిచాడు పాండు. పాండు వెళ్ళిపోవడం లోపల్నుంచి ఆ యువతి కౌంటర్ దగ్గర నుంచి రమేష్ గమనించి ఇద్దరూ వారి వారి స్థలాల నుంచి కదిలి ఇద్దరూ ఒకేసారి ఎంక్వైరీ కౌంటర్ దగ్గరకు వచ్చారు. ఆమె రమేష్కు దగ్గరగా వచ్చి ఎంతసేపు అయింది నువ్వు వచ్చి అని అడిగింది. రమేష్ ఆమె వైపు అనుమానంగా చూస్తుంటే ఆమె మొహం మీద నుంచి చున్నీ పక్కకు తొలగించి టికెట్ తీసుకున్నావా అని అడిగింది. గాయత్రి ఆమెను చూసిన ఆనందంలో కొంచెం గట్టిగా పిలిచాడు. ఇక్కడ ఎక్కువసేపు నిలబడొద్దు, టికెట్ తీసుకో అంది. ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు, ఏడికి పోదాం? గాయత్రి తల అడ్డంగా ఆడిస్తూ అంది, తెలియదు. ఇప్పుడు ఏ ట్రైన్ ఉంటే అది ఎక్కుదాం నడు. నిజామాబాదు ట్రైన్ ఉందట, గిప్పుడే చెప్పిండు. నువ్వు లోపలికి పో, మళ్ళా ఎవరన్నా చూడగలరు, నేను టికెట్ తీసుకొని వస్తా అన్నాడు రమేష్. సరే అని గాయత్రి తల వంచుకొని లోపలికి వెళ్ళింది. రెండు నిమిషాల్లో ప్యాసింజర్ ట్రైన్కి టికెట్స్ తీసుకొని వచ్చాడు రమేష్. గాయత్రి అటు ఇటు చూస్తూ అంది, ఎన్నో నెంబరు ప్లాట్ఫామ్ మీదకి వస్తుందో అడిగావా అని.
లే, అడగలే అన్నాడు రమేష్. గాయత్రి ప్లాట్ఫామ్ మీద అటు ఇటు తిరుగుతున్న పోర్టర్ని పిలిచి అడిగింది, నిజామాబాద్ పోయే ట్రైను ఎన్నో నెంబర్ మీదకి వస్తుంది అని. మూడో నెంబర్ అని చెప్పాడు అతను. గాయత్రి వెనక్కి తిరిగి చూసి, నాకు ఆకలిగా ఉంది, ఏమన్నా కొందాం అంది. ఇద్దరు అక్కడే ఉన్న కొట్టు దగ్గరికి వెళ్ళి అరడజన్ అరటిపళ్ళు, నాలుగు బిస్కెట్ ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్ కొన్నారు. రమేష్ దర్జాగా పర్సు తెరిచి డబ్బులిచ్చాడు. ఇద్దరూ కొంచెం దూరంలో కనిపిస్తున్న మెట్ల వైపు నడిచి నెమ్మదిగా మెట్లెక్కి మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదికి వెళ్ళారు. గడియారంలో చిన్న ముళ్ళు నెమ్మదిగా రెండు మీదికి వచ్చింది. ఇద్దరు వెళ్ళి బెంచి మీద కూర్చున్నారు. అరటిపండు గాయత్రికి ఇస్తూ తిను అన్నాడు. గాయత్రి పండు వలిచి తింటూ జనాన్ని చూడసాగింది. వీళ్ళల్లో ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే తామిద్దరిని చూస్తే ఒక్క క్షణం గుండె జల్లుమంది. రమేష్ గొంతు వినిపించింది. పాండుగాడు కలిశాడు, మనల్ని చూసిండు, ఏం లొల్లి చేస్తాడో ఏమో అన్నాడు. చేయని అని నిర్లక్ష్యంగా అంది గాయత్రి. నువ్వేంటి చున్నీతో కవర్ చేసుకున్నావు? నిన్ను గుర్తుపట్టడు. కానీ నా సంగతి ఇప్పుడు వాడు మా డాడీకి చెప్పేసి ఉండవచ్చు. జల్దీ ట్రైన్ వస్తే మనం ట్రైన్లో కూర్చుంటే పరిశానుండదు. గాయత్రి మాట్లాడలేదు. మీ ఇంట్లో తెలియదా నువ్విట్లా వస్తున్నట్టు? చెప్పి వస్తానా చిరాగ్గా అంది గాయత్రి. కాలేజ్ పోలేదా అన్నాడు రమేష్. కాలేజ్కి వెళ్ళాను. నాకు కడుపులో నొప్పిగా ఉందని ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి పర్మిషన్ తీసుకొని వచ్చేశాను. దారిలో ఒక రెడీమేడ్ షాప్లో ఒక డ్రెస్ కొనుక్కున్నా. నా దగ్గర థౌజండ్ రూపీస్ ఉన్నాయి. ఈ డ్రెస్ నాలుగు వందల అరవై రూపాయలు అయ్యింది. ఇది కాక నేను ఇంటి నుంచి వేసుకొని వచ్చిన నా లంగా ఓణి ఉంది. నేను నా బట్టలు తెచ్చుకున్నా అంది గాయత్రి. ఎలా తెచ్చుకున్నావు? ఎవరు చూడలేదా అని రమేష్ తను ఎలా తెచ్చుకున్నాడో చెప్పాడు. గాయత్రి అభినందనగా చూసింది. పాండుగాడు చెప్పిండో ఏమో అన్నాడు మళ్ళీ. చెప్పని, మీ నాన్న ఇప్పుడు స్టేషన్కి వచ్చి నీకోసం వెతుకుతాడా? అంత భయపడతావేం అని విసుగ్గుంది గాయత్రి. లే, అట్లంటలేను, చెప్పిండేమో అంటున్నా. ఇంతలో వేరే ట్రైన్ ఏదో వస్తున్న అనౌన్స్మెంట్ వినిపించింది. ఆ శబ్దానికి ఇద్దరు మౌనంగా కూర్చున్నారు. పేరు తెలియని ట్రైన్స్ వస్తున్నాయి, పోతున్నాయి. జీవితంలో మొదటిసారి ఆ రైలు ప్లాట్ఫామ్ని, వాటి మీద వస్తూ పోతున్న రైళ్ళని చూస్తుంటే ఇద్దరికి సరదాగా అనిపించింది. ఎప్పుడో నాలుగేళ్ల క్రితం తిరుపతి వెళ్ళారు ఇంట్లో అందరూ కలిసి. ఒకసారి ఒంగోలు వెళ్ళారు తాతయ్య పనైపోయినప్పుడు.
ఒకసారి మేనమామ కూతురు పెళ్ళికి వెళ్ళారు. అంతే తప్ప ఎక్కడికి వెళ్ళింది లేదు. ఇప్పుడు మొదటిసారి తను ఈ అబ్బాయితో వేరే ఊరు వెళ్తుంది. ఎగ్జైటింగ్గా ఉంది. ఒక మూల ఎవరన్నా చూస్తున్నారేమో అనే భయం, మరో మూల చూస్తే చూడని వెళ్ళి చెప్తారు మీ అమ్మాయి ఎక్కడికో వెళ్తుందని. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి నిరంకుశంగా ప్రవర్తిస్తే ఏం జరుగుతుంది అని కచ్చగా అనుకుంది గాయత్రి. నాడు ప్లాట్ఫామ్ చూసొద్దాం అన్నాడు బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేసి రెండు బిస్కెట్లు ఆమె చేతిలో పెట్టి. ఇద్దరు కాసేపు అలా ప్లాట్ఫామ్ చివరిదాకా నడిచి వచ్చారు. కొనుక్కున్న బిస్కెట్ ప్యాకెట్లో రెండూ అయిపోయాయి. రెండు అరటి పండ్లు అయిపోయాయి. చిప్స్ ఖాళీ చేసి పడేశారు. విసుగ్గా ట్రైన్ కోసం ఎదురుచూస్తూ మధ్య మధ్య ఎవరన్నా తెలిసిన వాళ్ళు కనిపిస్తారేమో అని జనాలను అనుమానంగా చూస్తూ కాలం గడపగా నాలుగు అవుతుండగా నిజామాబాద్ వెళ్ళే ప్యాసింజర్ ట్రైను వచ్చింది. ఇద్దరు కాసేపు ఇదేనా ఇదేనా అనుకుంటూ పక్కన ఉన్న వాళ్ళని అడిగి కన్ఫర్మ్ చేసుకొని ఎక్కేలోగా మిగతా వాళ్ళంతా ఎక్కేసి సీట్ల మీద కర్చీపులు వేయడం, బ్యాగులు పెట్టడం, కొందరు కూర్చొని వాళ్ళ వాళ్ళ కోసం సీట్లు రిజర్వ్ చేయడం జరిగి వాళ్లకు కూర్చోడానికి సీటు దొరకలేదు. రమేష్ మొత్తం కంపార్ట్మెంట్ వెతికి ఒక సీట్ సంపాదించి గాయత్రిని పిలిచాడు. ఆ కాస్త స్థలంలో ఇద్దరు సర్దుకొని కూర్చున్నారు. భుజాలు, చేతులు, కాళ్ళు తగులుతూ బాగా సన్నిహితంగా కూర్చున్న ఇద్దరికీ కొత్తగా మత్తుగా ఉంది. కొందరు ప్రయాణికులు సీట్లు దొరక్క నిలబడి ఏమాత్రం సందు దొరికినా కూర్చోడానికి డేగ కళ్ళతో చూస్తున్నారు. అటు ఇటు తిరుగుతున్న వాళ్ళు, టీలు కాఫీలు అమ్మేవాళ్ళు, బిస్కెట్లు సమోసాలు అమ్మేవాళ్ళు నిలబడిన వాళ్ళను తోసుకుంటూ వెళ్తుంటే వాళ్ళు ఆ తోపలాటలో కూర్చున్న వీళ్ళ మీద పడుతుంటే వాళ్ళు పడిన వాళ్ళ మీద తిట్లు లంకించుకుంటూ గోలగోలగా ఉంది. ఆ సమయంలోనే ఒక వ్యక్తి చివరికి ఒదిగిపోయి కూర్చున్న రమేష్ మీద పడడంతో రమేష్ దాదాపు గాయత్రి మీద ఒరిగిపోయాడు. గాయత్రికి ఒళ్ళంతా జల్లుమంది. తర్వాత రమేష్ సరిగా కూర్చున్నా తనని ఆనుకొని నిలబడిన వ్యక్తి మాటిమాటికి తోస్తుండడంతో గాయత్రికి మరింత దగ్గరగా హత్తుకొని కూర్చున్నాడు. ఇద్దరు పరస్పరం వారి వారి స్పర్శలోని హాయిని అనుభవిస్తూ ఐదారు గంటల ప్రయాణాన్ని ఆస్వాదించారు. నిజామాబాద్ చేరేసరికి ఎనిమిది దాటింది. ఇద్దరు వారి వారి బ్యాగులు తీసుకొని ట్రైన్ దిగి ప్లాట్ఫామ్ మీదికి చెరో చేతిలో బ్యాగులతో దిక్కులు చూస్తూ నిలబడిపోయారు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.